नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పాతబస్తీలోని అలియాబాద్ షంషీర్ గంజ్ బ్రాంచ్కు చెందిన శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో అయ్యప్ప స్వామి మాలధారణలో చదువుతున్న 7వ తరగతి విద్యార్థి దుర్గేష్ బాత్రూంకు వెళ్ళి వస్తుండగా అతనిపై 8వ తరగతి విద్యార్థులు కొంతమంది కలిసి దాడి చేయడం జరిగింది. ఇది తెలుసుకున్న విద్యార్థి తల్లిదండ్రులతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు అయ్యప్ప స్వాములు స్కూల్ వద్దకు పెద్ద సంఖ్యలో చేరుకొని ధర్నా నిర్వహించారు. విద్యార్థి దాడి ఘటనపై స్కూల్ ప్రిన్సిపల్ విద్యార్థులను వేరే బ్రాంచ్కు మార్చడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూస్తానని హామీ ఇచ్చారు. స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఘర్షణలు తలెత్తకుండా దక్షిణ మండలి డీసీపీ స్నేహ మెహ్రా హాజరై స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి పోలీస్ పికెటింగ్ నిర్వహించారు.
టిఫిన్ ఏమైనా చేస్తారా? తెప్పియాలా?
ఏ క్లాస్ బిడ్డ మీరు?
నా 7th Shri చైతన్యలో చదువుతున్నా. అయితే నేను వాష్రూమ్కి పోయేటప్పుడు నన్ను ఆ స్వామిలు తన్నీరు తన్నీరని నేను 8th class.
వాళ్ళు ఏ క్లాస్?
వాళ్ళు సార్ జాబ్ అంటే నై జాతే క్యా కడితే కర్లో అన్నాడు. అయితే పీటీ సార్కి చెప్తే నా పట్టించుకుంటలేడు, నేను చూసుకుంటే పో అన్నాడు. పీటీ సార్ వెనకాలకెళ్ళే మా అక్కని ఇంట్లో వాళ్ళందరినీ గలీజ్ గలీజ్ మాటలు అన్నాడు. అయితే మ్యామ్ పోయి చెప్పిన, మ్యామ్ ఏమన్నా వాళ్ళని తీసుకొని పైనకి పోమన్నది. అయితే నేను తీసుకొని ఇంకా లోపలికి పోతే నా వెనకాలకెళ్ళి డోర్ పెట్టేసి నన్ను ఇంకొక స్వామిని కిందేసి దొక్కి కొట్టిరు, మాలలు తెంపేసేసిర్రు.
ఎప్పుడైంది స్వామి ఇది?
మధ్యాహ్నం నిన్న లంచ్లో 9 మెంబర్స్.
నిన్న మధ్యాహ్నం అయిందా? ఎంతమంది ఉన్నారు వాళ్ళు? 9 మెంబర్స్. ప్రిన్సిపాల్కి చెప్తే ఏమన్నారు? ప్రిన్సిపాల్ ఏమన్నారు?
ప్రిన్సిపల్ అయినా పోయినాము, ఇప్పుడు పోతేనేమో నేను ప్రిన్సిపల్ కాదంటుండు, పైన దాచుకుండు.
ఎక్కడెక్కడ దెబ్బ తగిలింది?
ఈడ తాకింది ఖాళీ ఒకటి.
ఇంత మొదలు ఏమైనా కొట్టారు? ఇంత మొదలు ఏమైనా కొట్టారు
పోయినసారి మళ్ళీ వేసినప్పుడు బి అట్లనే తిట్టిరు గలీజ్ మాట.
వాళ్ళేనా? ఇంకా
ఆలే మా పీటీ సార్ పేరు నవీన్.
నవీన్.
ఏం తీసుకోలేడు, ఏమైనా కొట్లాడాలి అయితే దూరం కాడి వీడియోలు తీస్తాడు అంతే.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా అవుతుంది మీకు?
నాకు లాస్ట్ ఇయర్ నుంచి ఇట్లనే.
లాస్ట్ ఇయర్ కూడా అయింది ఇలా?
మాల ఏదంట, మాల తీసేసారని చెప్తున్నా.
ప్రిన్సిపల్కి ఇంటిమేషన్ ఇచ్చారా మీరు? ప్రిన్సిపల్కి ఇంటిమేషన్ ఇచ్చారా?
లాస్ట్ ఇయర్ ఇయ్యలేము, ఈసారి ఇస్తే నేను ప్రిన్సిపల్ కాదంటున్నాను.
పిల్లలు ఒక వేరే కమ్యూనిటీ చెందిన పిల్లలు దేవుళ్ళ పేరు పెట్టి తిట్టడము. గత 2-3 నెలల క్రితము మా బాబు క్లాస్మేట్కి బ్లేడ్తో కట్ చేస్తే బ్లేడ్స్ పెట్టుకొని వచ్చారంట. టీచర్లకు కూడా పట్టించుకోరు, టీచర్లను కూడా కాగితాలతో కొట్టడము, టీచర్లను కూడా అరెస్ట్ చేస్తారంట. కంప్లైంట్ ఇవ్వడానికి మొన్న లాస్ట్ గురువారం వచ్చాను నేను. అక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ లేకుంటే పొద్దు పొద్దున వచ్చినాను. వచ్చి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, స్కూల్ స్టాఫ్ వాళ్ళు ఏమన్నారంటే ఇది సెన్సిటివ్ ఇష్యూ అని అన్నారు. అంటే నేనన్నా సెన్సిటివ్ ఇష్యూ అంటే మేము వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు కదా, మా దగ్గరకు వచ్చి వాళ్ళు సతాయిస్తున్నారు, కొడుతున్నారు, చేస్తున్నారు, మరి దీన్ని సెన్సిటివ్ అంటే మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారు, మీరు పెద్దగా అవుతుంది ఇష్యూ అని చెప్తే మేము కౌన్సిలింగ్ ఇస్తామన్నారు. ఆ తర్వాత మళ్ళీ 2 డేస్ కింద పేరెంట్ టీచర్ మీటింగ్ అయింది. పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే అలా క్లాస్ టీచర్ కూడా చెప్తే ఆమె ఏమంటారంటే ప్రిన్సిపల్కి చెప్పుకోండి అంటారు. ప్రిన్సిపల్కి చెప్తేనే మీ పీటీఎం ఎందుకు పెట్టారు అని అంటే మాకు తెలియదు అని అంటారు. ఏం రెస్పాన్స్? ఇది ఫస్ట్ టైం కాదండి, గత సంవత్సరం నుంచి నేను చూస్తున్నాను, మా బాబు కంప్లైంట్ చేస్తున్నారు.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మరి ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు నేనేంటంటే దీనిపైన కరెక్ట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇది ఊరికే చూస్తాము కౌన్సిలింగ్ సెన్సిటివ్ విషయానికి అవుతుందండి. ఇది సెన్సిటివ్ విషయానికి అవుతుంది. ఏమైనా కొట్లాడుతున్నారా, తన్నుకుంటున్నారా?
పిల్లల దగ్గర ఏం సెన్సిటివ్?
పిల్లల సెన్సిటివ్ అంటే ఇది మీరు కాదు, పిల్లలకి ఇప్పుడు చెప్పకపోతే పెద్దగా అయినాక సెన్సిటివ్ అవుతుంది.
పిల్లలకి ఏం తెలుసు సెన్సిటివ్?
అది పిల్లల దగ్గర సెన్సిటివ్ అని భయపడుతున్నారు.
అది పిల్లల దగ్గర సెన్సిటివ్ కాదు.
సెన్సిటివ్ కాదు, ఏం కాదు అది.
లేదు పేరెంట్స్ కమిటీ నుండి ఏమైనా కంప్లైంట్ చేయదలుచుకోరా?
కంప్లైంట్ చెప్పాను నేను,
పై స్థాయికి స్కూల్లో కాకుండా పై స్థాయిలో.
చెప్తాను వినండి. వీళ్ళు చెప్తే ఏమంటే తెలుసా, లాస్ట్కి వచ్చేసరికి ఒకటే ఆన్సర్, ఇది పెద్ద చైన్ ఆఫ్ స్కూల్ అండి, మేము తీసుకోవాలంటే ఏమంటారు, ఇలా సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళాలి అంటారు. ఏ చదువు గురించి చెప్పినా, వేరే ఇష్యూస్ గురించి చెప్పినా, ఒక డ్రిల్ పీరియడ్ లేదు, ఏది చెప్పినా సెంట్రల్ ఆఫీస్ అంటారు. ఫస్ట్ ఆర్గ్యూ చేస్తారు, మనం గట్టి మాట సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చింది అంటారు.
ఫీజు కూడా సెంట్రల్ ఆఫీస్లో కడతామని చెప్పారు.
అంతే, ఇదే మాట్లాడు చెప్పి చెప్పి ఇక నేను పీటీఎం కూడా అటెండ్ కావడం మానేసిన. కానీ ఈ ఇష్యూ గురించి మొన్న 2 డేస్ కరెక్ట్గా 2 డేస్ కింద పీటీఎంకి వచ్చిన. ఈ ఇష్యూ పెద్దగా అవుతుంది అంటే సెన్సిటివ్ ఇష్యూ కాదు ఇది. పిల్లలు కొట్ల ఎంత ఎంత హెరాస్మెంట్ అవుతుందంటే ఆల్మోస్ట్ ఎవ్రీ డే బుల్లింగ్ చేస్తారు. వెనకాల నుంచి కొట్టడాలు, దాంతో స్కేల్ కొట్టడం, పెన్సిల్ లాక్కోవడాలు, అరే గలీజ్ చెప్పలేని మాటలు ఇవి.
పీటీ సార్తో మీరు ఎప్పుడైనా
ఇంట్లో తిట్టడాలు.
పీటీ సార్తో ఎప్పుడైనా మీరు మాట్లాడి
పీటీ సార్, సార్ పీటీ సార్ ఎక్కడ సార్? నేను ఆ పైన ఇలా డీన్ సార్ ఉంటారు, వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి దండుగా. గత 2 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా ఇది పోయిన సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. ఇది వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి వచ్చిన 10 రోజులు ఖచ్చితంగా రోజు ఒక దగ్గర ఒక క్లాస్లో గొడవ అవుతుంది. ఇది మా బాబు కూడా చెప్పాడు, దేవుళ్ళ పేరు పెట్టి తిడతారంట. మరి టీచర్లు ఏం బిగుతున్నారు?
పేరెంట్స్ మీటింగ్ రెగ్యులర్ కాదు ఇక్కడ.
పేరెంట్స్ టీచర్ ఈ మొన్న 7-8 నెలల తర్వాత మొన్న అయింది, 2 డేస్ కింద నేను పేరెంట్ టీచర్ మీటింగ్. నేను అది కూడా అడిగాను, మీరు 7-8 మంత్స్ నుంచి పీటీఎం పెట్టట్లేదు, నా కంప్లైంట్ చదువు గురించి కాదు, చదువు గురించి మీరు మా బాబుని కొట్టండి, తిట్టండి, పనిష్మెంట్ చేయండి, కానీ ఈ ఇష్యూస్ నాకు నచ్చాయని చెప్పా. అని చెప్తే వాళ్ళు ఏం యాక్షన్ లేదండి. ఇంకెంత చెప్పాలి?
Okay sir, thank you.
లేనే భయ్యా. Yes madam.
నమస్కారం. ఈరోజు పొద్దున కొంతమంది శ్రీ చైతన్య స్కూల్లో వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేశారు. అండ్ ఇప్పటి వరకు వెరిఫై చేసినప్పుడు నిన్న ఈ స్కూల్లో ఇద్దరు స్టూడెంట్ మధ్యలో చిన్న గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన విషయంతో ఈరోజు కొంతమంది బయట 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 నుంచి వచ్చి కొంతమంది స్టూడెంట్స్కి బెదిరించారు. అట్లాగే మనకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చినప్పుడు లోకల్ ఎస్హెచ్ఓ, ఏసీపీ చత్రినాక, అడిషనల్ ఏసీపీ నేనే కూడా వెళ్ళి అక్కడ అందరితో మాట్లాడి వాళ్ళకి అష్యూర్ చేస్తాము దట్ ఎవరైతే ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు, లేకపోతే స్టూడెంట్స్కి థ్రెటన్ చేస్తున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ ఇష్యూ యాక్చువల్లీ చిన్న రెండు కమ్యూనిటీ స్టూడెంట్స్ మధ్య జరిగిన ఇన్సిడెంట్ ఉంది. ఇష్యూ యాక్చువల్లీ స్కూల్లోనే సెటిల్ అవ్వాలి. అది స్కూల్ అథారిటీస్ ఇంటర్ కమ్యూనిటీ లేకపోతే చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇద్దరు పేరెంట్స్కు పిలిచి కౌన్సిల్ చేయాలి. కొంచెం ఇష్యూ ఎస్కలేట్ అయినప్పుడు కూడా పోలీస్కి ఇన్ఫార్మ్ చేసి అప్పటికి అప్పుడే ఈ ఇష్యూ మనము <clears throat> council చేయాలి. కానీ కొంచెం ఇప్పటి వరకు పేరెంట్స్ చెప్పిన ప్రకారంగా ఈ స్కూల్ నెగ్లిజెన్స్ లేకపోతే స్కూల్ నుంచి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ గ్యాప్ ఇప్పుడు తెలుస్తుంది. ఈ స్కూల్ వాళ్ళకు మనము ఇప్పుడు పిలిచాము. అక్కడ సీసీటీవీ ఫుటేజెస్ కూడా వెరిఫై చేస్తున్నాము. అన్ని వెరిఫై చేసినప్పుడు ఎవరైతే బయట నుంచి వచ్చి ఈ ఇన్సిడెంట్స్ లో పార్టిసిపేట్ అయ్యారు, లేకపోతే న్యూసెన్స్ క్రియేట్ చేశారు, లేకపోతే స్టూడెంట్స్కి బెదిరించారు, వాళ్ళ మీద కేసులు బుక్ చేసి యాక్షన్ తీసుకున్నారు.
ఎన్ని స్టూడెంట్స్ గాయాలవుతున్నారు?
ఏంటి?
ఎన్ని స్టూడెంట్స్ గాయాలైంది. ఎవరికైనా దెబ్బలు తగిలినావా ఏంటి?
దెబ్బ ఎంత ఇప్పటి వరకు చూసిన స్టూడెంట్స్కి ఎంత పెద్ద ఏం దెబ్బ తగలలేదు, కానీ బెదిరించారు చెప్తున్నారు. సీసీటీవీ వెరిఫై చేసినప్పుడు ఏదైనా మనము చెప్పొచ్చు, ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
పేరెంట్స్కి కూడా కొట్టారని చెప్తున్నారు.
ఈ ఫస్ట్ మనము సీసీటీవీ చూసాం. పేరెంట్స్ నుంచి మనకి ఇప్పటి వరకు అట్లానే కంప్లైంట్స్ రాలేదు. ఇప్పటి వరకు ఆరు స్టూడెంట్స్ పేరెంట్స్తో అండ్ స్కూల్ వచ్చినప్పుడు కూడా నేను అన్ని పేరెంట్స్తో మాట్లాడాను. వాళ్ళ తరఫు నుంచి అట్లానే కంప్లైంట్స్ రాలేదు. వస్తే మనము వెరిఫై చేస్తాం.